బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత అన్యాయం చేయడం ఏంటని ప్రశ్నించారు. ఇల్లంతకుంట మండలంలోని వెంకట్రావుపల్లి గ్రామంలో 8 వార్డులుండగా ఒకటి కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేదని, అలాగే తిప్పాపూర్ గ్రామంలో కూడా అదే విధంగా ఉందని, దీనిపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లంతకుంట మండల పార్టీ మండల అధ్యక్షుడు పల్లె నరసింహారెడ్డి, ఇల్లంతకుంట మాజీ సర్పంచ్ ఒగ్గు నరసయ్య, మాజీ ఉప సర్పంచ్ షాదుల్, నాయకులు అంతగిరి భాస్కర్, కనకయ్య, రఘు, వెంకన్న, సలీంతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కూడా బీసీ సమాజాన్ని అవమానపరుస్తున్నటువంటి పార్టీ ఏదైతే ఉందో అది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఏంటంటే ఈ రిజర్వేషన్లు ఏదైతే ప్రక్రియ గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా గ్రామ పంచాయతీలకు రిజర్వేషన్లు ప్రకటించారు. ప్రకటించినటువంటి సందర్భంలో వార్డు సభ్యులకు కానీ అదేవిధంగా గ్రామాల వారికి కానీ బీసీ సమాజానికి చెందవలసినటువంటి వాటా చెందకుండా ఈరోజు రిజర్వేషన్ ప్రక్రియ కూడా వారిని తగ్గించి ఈరోజు రిజర్వేషన్లు కల్పించినటువంటి తప్పుడు తడక కనబడుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం మనం చూస్తే. ఈరోజు ముఖ్యంగా ఇల్లంతకుంట మండలంలో వెంకట్రాపల్లె గ్రామం కానీ అదేవిధంగా తిప్పాపూర్ గ్రామం కానీ ఈ రెండు గ్రామాల్లో వార్డు సభ్యులకు సంబంధించి ఆ గ్రామంలో బీసీలకు ఎలాంటి కేటాయింపులు చేయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఆ అధికారుల తప్పుడు నివేదికన లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కానీ ఏ ఆర్డీఓ గారు కానీ ఏం గైడ్లైన్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది కదా. ఎందుకు ఇలా బీసీ సమాజాన్ని అవమానపరుస్తూ ఉన్నారు? ఒక్క రిజర్వేషన్ ఆ గ్రామంలో ఉన్నటువంటి సుమారు 80% గ్రామంలో వెంకట్రాపల్లిలో బీసీ జనాభా ఉంది.